పళ్ళు చూపించుకునే. ఓకే రండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఎవరికి వెళ్తారు? ఎవరు వెళ్తారు? రాలే, నాది వెళ్దాం. బీకేసుకుంటే రెడీ చేస్తారు. ఇటు ఇటు అప్పుడు ఇటు కాస్త పరిగెట్టి, అప్పుడు ఇటు కాస్త పరిగెట్టి, పరిగెట్టు, వెళ్ళిపోండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Roopa agriculture. Roopa అగ్రికల్చర్లో ఈ వీడియో బ్యా చూసారు కదా, మంచి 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 సరదా మా పల్లెటూరు ఆడవాళ్ళతో పొద్దున్న లేస్తే ఐదు గంటలు లేస్తే రాత్రి పడుకునే దాకా వ్యవసాయం పనులు, పొలం పనులు, కలం పనులు, అలాగే గేదెలు, ఆవులు, పేడలు, పెంటలు, ఇలా పొద్దున అంతా బిజీగా ఉండే మా రైతులతో అప్పుడప్పుడు నాకు వీలైనప్పుడల్లా బయటికి వెళ్ళి సంతల వీడియోలు అవి చేస్తున్నాను కదా, చాలా చాలా దూరం వెళ్ళి. అలా కాకుండా ఊళ్ళో ఉండేటప్పుడు ఏంటంటే స చిన్న చిన్న సరదా గేమ్లు, వాళ్ళకి చిన్న చిన్నవి ఏవో నాకు తోచినవి ఇస్తూ కొంచెం సపోర్ట్ చేస్తూ, అలాగే మన ఛానల్ని చాలా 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 బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు అలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్తో, మంచి funny games, మంచి విషయం ఉన్న వీడియోలు, చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. మీరు అందరూ ప్లీజ్ ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తే నాకు చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. అంతేకాకుండా ఇంకా మా పల్లెటూరు వాళ్ళతో ఇంకా మంచి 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 వీడియోస్ చేస్తాను. అంతేకాకుండా ఇంకా ఎంత దూరమైన వెళ్ళి ఇంకా మంచి మంచి సంతలు, అదే కాకుండా ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అన్నీ చేస్తాను అనమాట, ఒకటని కాదు. చూసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ ఈ వీడియో విషయానికి వస్తే చాలా మంచి మంచి సరదా గేము, వీడియో అంతా నవ్వుతూనే ఉంటారనమాట, అంత సరదా ఫన్నీ గేమ్ అనమాట. వీడియో చూడండి ప్లీజ్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you. బాబా నువ్వురా నువ్వురా నువ్వురా.
రాధాకి మదానాకి మా రాధాకి మదానాకి
ఎవరెవరికి? సరే రండి. ఎవరికి వెళ్ళినా పర్లేదు, ఎవరికి వెళ్ళి తాళకాయ బాక్స్.
ఎప్పుడైనా అలాగే ఎట్టాలి.
ఇంక చాలే, ఇంక కాసేపు తీసుకున్నావు కదా ఫస్ట్.
మొన్న గెలిచిన
ఈ చుట్టూ చేయలేకపోయినా వెళ్తారా?
చేయలేడుకుని వద్దే, పడిపో పడిపోతారా. ఇడిచేస్తావు చేయలేడుకుని అయితే.
ఈడ్చేస్తున్నా ఈడ్చేస్తున్నా.
ఇడిచేస్తావు పడిపోతే ఇడిచేస్తావు. ఆ మిగతా రెండు పళ్ళు రాలిపోతే అప్పుడు సరిపోద్ది. చేయలేడుకొని వెళ్తాడట.
ఎందుకో బాగా వెళ్ళారా? మా ఇద్దరైతే ధన రాదని చెప్తాన్నా, అంతే పరిగెట్టలేదని ముందే తెలుసు.
సరే ముగ్గురు రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి.
పరిగెడతారు, ఎందుకు పరిగెట్టలేరు?
<laughs> నిజమే, మీ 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 ఇద్దరికైతే కరెక్ట్గా ఉంటుంది.
కాలిపోడు కాలిపోడు ఇసిరి
మీ మీ ఇద్దరికి మీ ఇద్దరికైతే కరెక్ట్గా ఉంటుంది.
ఉండే ఉండే ఉండి పర్లేదా?
మీ ఇద్దరికి కరెక్ట్గా ఉంటుంది.
మీ ఇద్దరికి భలే నొప్పి.
ఓకే, ఆ తిరు నువ్వు లేకు, ఆ బండి అంటుకుని వచ్చేయండి. ఇక్కడ ఫస్ట్ ఎవరు వస్తారో అలాగే. రే ఇప్పుడు బాక్స్ లేదు కానీ రేపు వచ్చినాడు బాక్సులు ఇచ్చేస్తాను, ఓకేనా? నువ్వేది కొట్టించుకున్నా? Ready, one two.
పరిగెట్టి పర్లేదా?
ఓడిపోతావు గెలుస్తావు ముందు ఆర్థికంగా తెలుస్తుంది.
అడగాల్సి ఓడిపోతే ఓడిపోతాం.
ఆ బండి అంటుకుని ఎవరు ముందు వస్తారో వాళ్ళకే బాక్స్.
ఓకే ఓకే,
రెడీ? ఓకే, మీ మీ ఇద్దరు రెడీ అన్నప్పుడు నేను స్టార్ట్ చేస్తాను,
ఓడిపోతే ఓడిపోతాం.
ఓకేనా?
పోతారా బంగారం పోతాను.
రెడీ, వన్. ఇది ఒకరిది.
కలిపి వస్తాను నాకు రెండు బళ్ళు ఉన్నాయి కాబట్టి ఏ బండి
మీకు నచ్చిన బండి పెట్టుకోండి, ఎవరికి ఏ బండి దగ్గర ఉంటే ఆ బండి పెట్టుకోండి.
ఏదో అలా చెప్పకూడదు, ఏదో
సరే, అదిగో నా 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 బండి పెట్టుకోండి. అదిగో అక్కడ హీరో బండి కనబడుతుంది కదా, అదే అవతల బండి అవతల బండి పెట్టుకోండి. టీవీఎస్ కాదు, అవతల బండి నా బండి. Ready, one two three.
ఇప్పుడు ఏం చేస్తా?
ఇద్దరు సమానంగా వచ్చారు, ఏడు చేయమంటారు ఇప్పుడు? ఇప్పుడు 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 తిరిగి ఇద్దరికి ఏడు చేద్దాం. ఎవరిని ఎవరికి ఎంచుదాం ఫస్ట్? బా బొమ్మ బొరు చేసే వాళ్ళిద్దరికైనా. తిరుగు వాళ్ళిద్దరు బొమ్మ బొరు చేసి,
ఇద్దరు సమానం అయిపోరా.
ఇద్దరు సమానంగా వచ్చారు కాబట్టి ఇద్దరికి బొమ్మ బొరు చేసి
బాటే ఉంది, ఆడే తెచ్చుకుంటుంది ఎక్కడో రెండు డబ్బాలు.
బొమ్మ బొరు చేయండి, బొమ్మ బొరు చేయండి ఇద్దరికైనా.
అలాగైతే బాధపడతారు, ఎందుకంటే ఇద్దరు కష్టపడ్డారు కాబట్టి.
ఇద్దరికి ఇచ్చేయాలంట. సరే అయితే ఇద్దరు ముందుకు రండి, ఇద్దరికి ముందు ఇద్దరికి ఇచ్చేద్దాం. ఓకే, ఇద్దరు సమానంగా వచ్చారు కాబట్టి, ఇద్దరు ఇంత ఎండలో కష్టపడ్డారు కాబట్టి నువ్వు ఆగు ఆగు ఒక నిమిషం ఆగు. ఇప్పుడు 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 వాళ్ళు ఎలాగెళ్ళారా? ఇప్పుడు వాళ్ళు ఎలాగెళ్ళారా? ఇప్పుడు వాళ్ళు ఎలాగెళ్ళారు చెప్పు.
మూడు చెప్పి
<laughs>
చెప్పలేదు పాలు పాలు వాటాడి నీ
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎలాగెళ్ళారు? ఇప్పుడు వాళ్ళు త్రీ ఎలా పడితే అలా పరిగెట్టి ఎత్తబెట్టి పోనీ.
పరిగెట్టవా?
ఇప్పుడు రండి, ఇప్పుడు రండి,
ఇప్పుడు పరిగెట్టలే.
ఇప్పుడు రండి. నువ్వు బాగా నువ్వు గెలుస్తావు, నువ్వు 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 గెలుస్తావు అన్నానా? నువ్వు గెలుస్తావు. అప్పుడు సూర్రా నీ త్రీ ఈసారి ఇగో ఇస్తాను ఇస్తాను.
నా పరిగెట్టలేదు కదా. డొక్కులా కదా.
ఇగో నేను నేను వన్ టూ త్రీ అండి ఈసారి వెళ్ళిపోండి అంటాను అంతే, వెళ్ళిపోండి అంతే.
నేను
ఒక ఒక రౌండే, ఒక రౌండే వెళ్ళి వెళ్ళి బండి నోటీసుకోవడం ఇంకేటి అక్కర్లేదు. దా రండి, అగో నా బండి, దా ఇక్కడ రండి.
అయిపోయింది అయిపోయింది.
ఏదైనా పర్లేదు. ఓకే,
దిగుతానా?
కొంచెం వెనక్కి వెళ్ళు, చేయలే పెట్టుకోకండి.
వన్ టూ త్రీ అని వరకు ఉండండి.
వన్ టూ త్రీ వద్దులే నేను. ఒరే సమానంగా ఉన్నట్టు ఇగో ఇగో నేను నేను విజిలేస్తాను, విజిలేసిన అంటే నిలిపండి, ఓకేనా? ఏరా రెడీయా? ఆగు. ఈ ఈ విజిల్ పని చేయలేదు ఇదే. అందుకే నేను విజిల్ ఊదుతాను వెళ్ళండి అన్నాను. ఇది మూడు సార్లు ఇది మూడు సార్లు ఊసినాను, పని చేయలేదు. నేనేటి చేసేది?
రెడీ అన్నారు.
వాళ్ళు ఎక్కువ దూరం పరిగెట్టలేదు కదా వీళ్ళు. అందుకే ఇగో నీకు నీకు బాక్స్ వచ్చి బాధ్యత నాది, నీకు బాయిలు పరిగెట్టు, శుభ్రం పరిగెట్టు నువ్వు.
చుట్టూ మోసం చేస్తున్నావు అందరిలోనే.
ఓకేనా? రేపు సార్ నువ్వే పరిగెట్టలేకపోతాను, ఈ పళ్ళు చూపించుకొని. ఓకే
నన్ను
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఎందుకు పని చేస్తాను చూడు మరి నన్ను
ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్తారు? రాలే నాది వెళ్దు, బీకేసుకుంటారు ఏడు చేస్తారు. ఇటు ఇటు అప్పుడు ఇటు కాస్త తోసిన పరిగెట్టి, అప్పుడు ఇటు కాస్త తోసిన పరిగెట్టి,
నన్ను ఒట్టుకొని పరిగెట్టతా.
పరిగెట్టు వెళ్ళిపోండి బండి. ఎలా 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 ఓ రే ఓడిపోయినారు అప్పల సూరే. తెలుసు కృష్ణ గెలుతుంది నాకు. ఏ ఆడదాంతో వెళ్ళలేపనవా
అది ఉట్టుకొని వగ్గిందండి
నువ్వు ఓటేసుకుంటానువా? వాళ్ళు ఇద్దరు కష్టపడి ఆడారు. ఫస్ట్ ఎవరు ఓట్టుకునరా?
అదే.
కృష్ణ పట్టుకుందా? పరిగెట్టగలరా? రండి.
జ్వరం.